దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను. దేవాని.
బ్రిటిష్ సువార్తికుడైన జార్జ్ వైట్ఫీల్డ్ జాన్ వెస్లీ యొక్క ఉపదేశ సమకాలికుడు. ఒకరోజు వేరే సంఘానికి చెందినటువంటి ఒక విశ్వాసి ఆయన దగ్గరకు వచ్చారు. ఆ వచ్చిన విశ్వాసిని జార్జ్ విట్ఫీల్డ్ ఇలా ప్రశ్నించాడు, సార్ మీరు ఏమి నమ్ముతున్నారు అని. అందుకతను, మా పాస్టర్ నమ్మేదాన్ని మేము నమ్ముతున్నాము అని చెప్పాడు. అప్పుడు విట్ఫీల్డ్ మళ్ళీ ఇలా ప్రశ్నించాడు, మీ పాస్టర్ ఏమి నమ్ముతాడు అని. అందుకు అతడు, మా చర్చి ఏమి నమ్ముతుందో అది మా పాస్టర్ నమ్ముతాడు అని చెప్పాడు. మీ చర్చి ఏం నమ్ముతుంది అని మళ్ళీ ప్రశ్నించాడు విట్ఫీల్డ్. అయ్యా, మా పాస్టరు మా చర్చిని మేము నమ్ముతున్నాం, వాళ్ళు చెప్పిందే మా విశ్వాసము అని బదులిచ్చాడు. ప్రియులారా, ఈరోజు మన విశ్వాసం కూడా అదేనా? ఇతరులు మనకు చెప్పిందే మన విశ్వాసమా, లేక మనం సొంతంగా దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలించి దేవుని పట్ల నిజ విశ్వాసాన్ని మనము బలపరుచుకుంటున్నామా? ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవునిని గూర్చి ఒక వాస్తవమైన దృక్పథాన్ని మనము ఏర్పరచుకోవటానికి దేవుని వాక్యాన్ని మనము లోతుగా పరిశీలించవలసిన అవసరత ఉన్నది. ఎందుకంటే ఇవి చివరి దినాలు. ఈ చివరి దినాల్లో ఎవరో ఏదో చెప్పారని మనము గుడ్డిగా నమ్మితే గనుక దేవుని పట్ల మనము వ్యతిరేక దృక్పథాలు కలిగి దేవుని యొక్క జీవానికి దూరం అవుతాం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి ఉత్తరంలో నాలుగవ అధ్యాయములో చెప్పినటువంటి విషయము మనకి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నేను చదువుతున్నాను, వినండి. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ప్రియులరా, దేవుని యొక్క స్వభావాన్ని గురించి, దేవునిని గురించి అధ్యయనం చేయటాన్ని వేదాంతము లేక థియాలజీ అంటారు. ఈరోజు థియాలజీ ఎవరికి కావాలి? మీరు అనుకోవచ్చు, బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళిన వారికి, బైబిల్ విద్యార్థులకు థియాలజీ కావాలి అని మీరు అనుకోవచ్చు. కానీ ఈరోజు థియాలజీ ప్రతి విశ్వాసికి కావాలా. ప్రతి విశ్వాసి దేవుని గురించి, దేవుని స్వభావాన్ని గురించి తప్పక తెలుసుకోవాలి. అలాంటప్పుడే దేవునిని గూర్చి సరి అయిన దృక్పథాన్ని, ఆలోచనలను మనము కలిగి ఉండగలం. అది మన ఆధ్యాత్మిక అభివృద్ధికి దోహదపడుతుంది. రెండు వేల పదకొండవ సంవత్సరంలో జార్జ్ బర్నా యొక్క పరిశోధనా సంస్థ ఐదు వేల మంది అమెరికన్ క్రైస్తవులతో ఇంటర్వ్యూలు చేసి ఒక సర్వే ఫలితాలను విడుదల చేసిందంట. వారు చెప్పింది ఏమిటి అంటే, దేవుని సంఘం ఈరోజు దేవునిని గూర్చి తెలుసుకొనుటలో తక్కువ నిరక్షరాస్యత కలిగి ఉన్నది. ఈరోజు చాలామంది చర్చికి హాజరవుతున్నారు, కానీ నిజానికి వారి విశ్వాసం ఏమిటో, వారు దేనిని నమ్ముతున్నారో వారికే తెలియటం లేదు. చాలామంది ఈరోజు చర్చిలకు వస్తున్నారు, వాళ్ళు ఎందుకు వస్తారో తెలియదు, ఎందుకు వెళ్తారో తెలియదు. కేవలము వారు ఆచారంగా మాత్రమే దేవుని మందిరాలకు వస్తున్నట్టు, దేవుని పట్ల సరియైన దృక్పథం కానీ ఆలోచనలను కానీ వారికి లేనట్లు నేను కూడా నా ఈ పాతిక సంవత్సరాల పరిచర్యలో చూస్తున్నాను. ఈరోజు దేవునిని గూర్చి కూడా దురభిప్రాయములు కలిగి ఉండే అవకాశం ఉంది. దేవుని వాక్యము నహూము గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇదే విషయాన్ని ప్రస్తావించింది. యెహోవాను గూర్చి మీ దురాలోచన ఏమి అంటే, దేవునిని గూర్చిన దురాలోచనలు మానవులలో ఉన్నాయన్నమాట. దేవునిని గూర్చిన దురాభిప్రాయం ఎందుకు కలుగుతుంది? దేవునిని గూర్చినటువంటి జ్ఞానము లేక, అంటే వేదాంతము మనకు తెలియక. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనంలో కూడా దేవుడు తన ప్రజలతో వ్యాజ్యమాడుతున్నట్టుగా మనం చూస్తాం. దేవుడు మానవులతో ఎందుకు వ్యాజ్యమాడుతున్నాడంట? హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనం చూడండి. ఇశ్రాయేలు వారలారా, యెహోవా మాట ఆలకించుడి, సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. దేవునిని గూర్చిన జ్ఞానము లేదట. అలాగే ఆరో వచనం కూడా చూడండి, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు.
నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడవు కాకుండా నేను నిన్ను విసర్జింతును. ప్రియులారా, దేవుని గూర్చినటువంటి జ్ఞానము ఈరోజు మనందరం పొందుకోవాలి. అపోస్తలుడైన పౌలు కూడానండి కొరింథీయులకు రాసిన ఆ మొదటి ఉత్తరంలో నేను జ్ఞానాన్ని బోధిస్తున్నాను అంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనము, పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము, అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోవుచున్న ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు గాని దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాను అంటాడు. ఈ లోక సంబంధమైన జ్ఞానము నిరర్ధకమైపోతుంది, కానీ వేదాంతము లేక దేవునిని గూర్చినటువంటి జ్ఞానము మనలో శాశ్వతముగా నిలిచి దేవుడు మన జీవితంలో పని చేయటానికి దోహదపడుతుంది. కనుక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దేవుని వాక్యాన్ని పఠించి దేవునిని గూర్చినటువంటి జ్ఞానాన్ని పొందుకుందాం. అందుకోసం ఈ ఛానల్లో దేవునిని గూర్చినటువంటి సందేశాలను ఒక ఐదు లేక పది నిమిషాల యొక్క నిడివిలో మీకు అందించటానికి ఆలోచన చేయుచున్నాం. మీరందరూ కూడా ప్రతిరోజు ఈ దేవుని యొక్క వాక్యాన్ని విని ఆధ్యాత్మికంగా బలపడాలని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకొని నేటి ధ్యానాన్ని ముగించుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నిన్ను గూర్చినటువంటి జ్ఞానము మేము పొందుటకు ఆసక్తిని మాకు దయచేయండి. ఈరోజు చాలామందికి లోకాన్ని గురించి తెలుసుకోవాలని లేక మనుషులను గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నది, కానీ నిన్ను గూర్చి తెలుసుకోవాలని ఆసక్తి లేదు. కనుక ఈ సంవత్సరంలో ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ నిన్ను గూర్చి తెలుసుకోవాలనే ఆలోచన వీరు కలిగి ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.